హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కూడి ఉన్న ప్రజలందరికీ, దేవుని బిడ్డలందరికీ యేసు నామాన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి కొన్ని మాటలు మనము చూద్దాం. నిన్నటి దినమున అపవిత్రాత్మల గురించి కొన్ని మాటలు మనము ధ్యానం చేసినాము. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒకటి రెండు విషయాల మీదనే మనము మరి మాట్లాడుకుంటున్నాం, చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు కూడా మరి ఇదే దయ్యముల ఆత్మలు, దీని మీదనే ఒక సబ్జెక్టు చూసుకుందాం కొన్ని మాటలు. మరి దయ్యములు ఏమి చేస్తాయి, ప్రజలను ఏ విధంగా పాడు చేస్తాయి, ఎలాగా ఇబ్బందులు చేస్తాయి అనేటువంటి విషయంలో మరి ఈరోజు కూడా కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మత్తయి సువార్త 9వ అధ్యాయము 32 వచనము చదవండి.
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా
వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి.
కొందరు దయ్యము పట్టిన మూగవానిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూద్దాం, ఈ మాట కొంచెము ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక్కడ చూడండి, 32వ వచనము, 9వ అధ్యాయము 32లో చూస్తే, యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాణ్ణి ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. హల్లెలూయా. ఎవరిని తీసుకొచ్చారటండి?
మూగవాని.
మూగవాడిని తీసుకొచ్చారట. అంటే వాడు మూగవాడిగా ఉండడానికి కారణము వానికి ఒక దయ్యం పట్టింది.
దయ్యం.
ఒక దయ్యము పట్టింది. దయ్యము పట్టడం అంటే ఏంటిదంటే, ఆ యొక్క స్పిరిట్, ఆ యొక్క ఆత్మ, ఆ దయ్యపు ఆత్మ ఏం చేస్తుందంటే ఆ గొంతులో పట్టేస్తుంది, మాట రాకుండా అయిపోతుంది. చెవుల్లో వచ్చి చెవులను మూసేస్తుంది, వినపడకుండా చేస్తుంది.
ఇది ప్రజలకు తెలియదు, ఇది ప్రజలకు తెలియదు. కొంతమంది వైద్యులను సంప్రదిస్తారు, ఓకే, సంప్రదించాలి. వైద్యులకు కూడా జ్ఞానం ఇచ్చింది దేవుడే. కొన్ని వైద్యానికి కొన్ని సెట్ అవుతాయి, కొన్ని కావు. కాబట్టి మరి ఈ స్పిరిట్స్, ఈ దయ్యము ఏం చేసిందట వాడికి, ఆ వ్యక్తికి మూగవాడిగా చేసిందట.
మూగవాని.
కాబట్టి యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాణ్ణి ఆయన యొద్దకు తీసుకొని వచ్చినట్ట. హల్లెలూయా. చూడండి, మరి ఒక దయ్యం పట్టింది కాబట్టి ఆ వ్యక్తికి మూగతనం వచ్చేసింది. మరి దేవుడు బాగు చేసిండా లేదా చూద్దాం. ఇక్కడ చదవమ్మా నెక్స్ట్.
దయ్యం వెళ్ళగొట్టబడిన తర్వాత
దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత
ఆ మూగవాడు మాట్లాడగా,
ఆ మూగవాడు మాటలాడగా. చాలు చాలు చాలు.
జనసమూహములు ఆశ్చర్యపడి,
హల్లెలూయా. జన సమూహము ఆశ్చర్యపడదట. అక్కడికి చాలు. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. చూడండి, యేసు ప్రభువారు ఏం చేశారట? వెంటనే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టిండట ఆయన. ఎప్పుడైతే ఆ దయ్యము వెళ్ళిపోయిందో ఆ మనిషి మాట్లాడడం ఆరంభించిండట. హల్లెలూయా. చూడండి, ఇది స్వస్థత. దేవుడు ఇచ్చేది స్వస్థత, ఇటువంటి స్వస్థత. చూడండి, మరి ఆ వ్యక్తి బాగుపడ్డా లేదా? యేసు ప్రభువారు ఆ వ్యక్తిని బాగు చేసిండా లేదా? జీవితాంతము తను చక్కగా మాట్లాడేటట్టుగా మరి దేవుడు ఆయనకు బాగు చేశాడా లేదా? యేసు ప్రభువారు బాగు చేసేవాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. చూద్దాం, ఇంకొక మాట కూడా చూద్దాం. ఇదే మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనము చదువుదాం.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఏమంటున్నారు ఇక్కడ? నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసిందట. హల్లెలూయా. చూడండి, ఒక తూరు సీదోను స్త్రీ ఈమె ఒక తూరు సీదోను స్త్రీ. మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది ఆమె.
మీ యేసు ప్రభు నమ్మని వ్యక్తి అయినా యేసు ప్రభు వారు బాగు చేస్తాడనేటువంటి విశ్వాసంతో వచ్చింది ఆమె. మరి యేసు ప్రభువారు మరి ఈ వ్యక్తికి కూడా బాగు చేసిండా లేదా అనేది కూడా చూద్దాం. అంటే ఇక్కడ ఆ తల్లే స్వయాన చెప్తున్నది, నా కుమార్తెకు దయ్యం పట్టింది అని. చూడండి, దయ్యం పడితే లక్షణాలు వేరే ఉంటాయి, శరీర వ్యాధి వేరే ఉంటుంది, దయ్యం ద్వారా వచ్చే వ్యాధి వేరే ఉంటుంది. కాబట్టి ఇవి మనము గ్రహించాల. కొన్ని కొన్ని వ్యాధులకు అసలు మనము గుర్తించలేము, అలాగుంటాయి కొన్ని వ్యాధులు. కాబట్టి మరి ఈ కుమార్తె గడ్డ దయ్యం పట్టే వరకు మరి కుమార్తె తల్లి ఎంతో బాధపడుతూ కేకలు వేస్తుంటే, అయ్యా బాగు చేయని చెప్పేసి. చూద్దాం యేసు ప్రభువారు మరి బాగు చేశాడా లేదో ఒక మాట చూద్దాం. 28వ వచనం చదువు.
20
8.
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది,
అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది,
నీవు కోరినట్టే నీకు అవునుగాక
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె
ఆ గడియలోనే ఆ కుమార్తె స్వస్థత పొందెను. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు ఒక మాటలో స్వస్థత. ఆ గడియలోనే అంటే ఆ సమయములోనే వెంటనే దేవుడు స్వస్థత ఇచ్చేసిండ, ఆ దయ్యాన్ని వెలగొట్టిండు, ఆ కుమార్తె బాగుపడిపోయింది. అంటే ఈ వాక్యాన్ని బట్టి చూస్తే ఒక దయ్యము పడితే మనిషికి ఏమొస్తుంది? వ్యాధి వస్తుంది, రోగం వస్తుంది, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వీటిని గ్రహించాలి మనం. అందుకే జ్ఞానముతో ముందుకు నడవాలి మనం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానముతో మనము ముందుకు నడవాలి. చూద్దాం, ఇంకొక మాట కూడా చూద్దాం. ఇదే మత్తయి సువార్త 17వ అధ్యాయము 18వ వచనము. మత్తయి సువార్త 17వ అధ్యాయము 18వ వచనము చదువుదాం.
అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ కూడా ఒక తండ్రికి ఒక కుమారుడు ఉంటాడు. ఆ కుమారుడికి దయ్యం పట్టింది.
ఈ దయ్యం పట్టే వరకు ఈ వ్యక్తి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చాడు, అయ్యా నా కొడుకును బాగు చేయి నాయనా అని. వెంటనే ఇక్కడ యేసు ప్రభువారు అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ వ్యక్తికి, ఈ అబ్బాయికి ఏమి రోగం పట్టింది చూద్దాం. ఈ దయ్యం పట్టడం వల్ల 15వ వచనం చదవమ్మా. 15.
ప్రభువా, నా కుమారుని కరుణింపుము,
ప్రభువా, నా కుమారుని కరుణింపుము,
వాడు చాంద్రరోగి అయి
వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు.
మిక్కిలి బాధపడుచున్నాడు. ఎలాగనగా అగ్నిలోను
ఎలాగనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు.
నీళ్లలోను తరచుగా పడుచున్నాడు.
చాలు. హల్లెలూయా. మరి అబ్బాయికి ఏం రోగం వచ్చిందట?
చాంద్రరోగం.
చాంద్ర రోగం అట. ఇదొక రోగం. చాంద్ర రోగం వచ్చినట్ట. దేని వల్ల వచ్చింది? దయ్యం పట్టడం వల్ల వచ్చింది. అంటే దయ్యాలు పడితే ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. దయ్యాలు పడితే రోగాలు వస్తాయి. కాబట్టి ఇది గ్రహించాలి మనం. వాక్యం చక్కగా చెప్తున్నది. దయ్యాలు పడితే రోగాలు వస్తాయి, పరిస్థితులు మారిపోతాయి, కుటుంబంలో గొడవలు అవుతాయి, సమస్యలు వస్తాయి, రకరకాల బాధలు కుటుంబంలో ఉంటాయి. దీన్ని గ్రహించాలి. అందుకే మనము క్రమంలో ఉండాలా, ఆత్మీయ జీవితంలో ఉండాలా, వాక్యంలో కరెక్ట్గా ఉండాలా. నువ్వు కరెక్ట్గా ఉంటే అపవాది నీ దగ్గరికి రాడు. కాబట్టి మనమే వాటికి సంధిస్తున్నాం. మనమే మాటల ద్వారా, చూపుల ద్వారా, క్రియల ద్వారా మనమే సంధిస్తున్నాం అపవాదికి. వాడు వచ్చి శోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఇక్కడ కూడా మరి ఆ అబ్బాయికి చాంద్ర రోగం వచ్చిందట. అంటే ఒక దయ్యం పట్టడంలో ఏమొచ్చింది అబ్బాయికి? ఒక రోగం వచ్చేసింది. ఆ రోగం పోవాలంటే ఏం పోవాలి? ఫస్ట్ దయ్యం పోవాలి. దయ్యం వెళ్ళబెట్టకుండా మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ మెడిసిన్ వాడితే ఆ మెడిసిన్ పనిచేయదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక సాక్ష్యం చెప్తా, ఒక సాక్ష్యం చెప్తా. ఒకసారి ఏమైందంటే, మా ఇంట్లోనే జరిగినటువంటి సంఘటన, మా నాన్నగారు ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన. మా నాన్నగారు మరి సాయంత్రం పూట ఒక దగ్గరికి వెళ్ళి వచ్చిండు. వెళ్ళేటప్పుడు చక్కగా పోయిండు, వచ్చేటప్పుడు బలహీనంగా వచ్చిండు. ఏం జరిగింది నాయన అంటే, నాకు చేతనైతలేదు బిడ్డ, నేను ఇంటికి వెళ్ళిపోతాను. అప్పుడు నేను షాప్ నడిపిస్తున్నా. ఇంటికి వెళ్ళిపోయిండు. ఆ ఇంట్లో మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితి వచ్చింది ఆయనకి. వెంటనే షాప్ బంద్ చేసుకొని నేను కూడా వెళ్ళినా. ఇంటికి పోయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడో ఒక స్పిరిట్ పట్టేసింది ఆయనకు. నేను వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళలే. అప్పుడు ప్రార్థన చేసినాం. ఆ ప్రార్థన వలన దేవుడు ఆ స్పిరిట్ నిలగొట్టేసిండు. ఎప్పుడైతే ప్రేయర్ జరిగిందో ఆయన రిలీఫ్ అయిపోయిండు.
హల్లెలూయా.
ఆయన రిలీఫ్ అయిపోయిండు,
హల్లెలూయా.
కానీ కొంచెం బలహీనమైండు. ఆ నెక్స్ట్ డే అప్పుడు దవాఖాన తీసుకెళ్ళి ఒక గ్లూకోజ్ బాటిల్ ఎక్కించిన, అంతే సెట్ అయిపోయాడు.
హల్లెలూయా.
అంటే ఒక దయ్యము పడితే శరీరము బలహీనమైపోతుంది. అలాగా దేవుడు మరి ఆ ప్రార్థన ద్వారా మరి మా నాన్నగారిని బాగు చేసేసాడు.
హల్లెలూయా.
ఈ జ్ఞానం ఉండాలి, ఆత్మల జ్ఞానము అవసరము ప్రతి క్రైస్తవ బిడ్డకు. ఈ జ్ఞానం లేకపోవడం వలనే కుటుంబాల్లో ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి మరి ఇక్కడ ఆ దయ్యమును యేసు ప్రభువారు గద్దించగా అది వాణ్ణి వదిలిపోయెనట. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సబ్జెక్ట్లో ఎదగండి మీరు. ఇంకొక మాట చూసి ముగిద్దాం. ఇదే మత్తయి సువార్త 8వ అధ్యాయం చదవండి. 8వ అధ్యాయము 17వ వచనం.
ఆయన మాట వలన దయ్యములను
ఆయన మాట వలన దయ్యములను
వెళ్ళగొట్టి రోగుల నెల్లను
వెళ్ళగొట్టి రోగుల నెల్లను స్వస్థపరిచి పరిచయం.
స్వస్థపరచెను.
చూడండి ఇక్కడ ఎలాగట, ఫస్ట్ దయ్యం పోతేనే రోగం బాగైందా, లేకపోతే రోగం పోయినాక దయ్యం పోయిందా?
రోగం దయ్యం దయ్యం పోయినాకనే రోగం.
దయ్యం పోతేనే రోగం పోతుంది. అంటే ఆ రోగాన్ని తెచ్చింది ఎవరు?
దయ్యం.
ఆ స్పిరిట్, ఆ దయ్యం. ఇది గుర్తించాలి మనం. ఆ రోగాన్ని తెచ్చింది ఏంది? దయ్యమే ఆ రోగాన్ని పట్టుకొచ్చింది. అది వచ్చి కూర్చున్నది బాడీలో, రోగం వచ్చేసింది. మన దయ్యం పోకుండా నువ్వు ఎక్కడ తిరిగినా కూడా ఆ రోగం నయం కాదు. ఈ సబ్జెక్ట్లో మనం ఎదగాలి. ఇక్కడ ఏమిటి దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? మొదలు దయ్యాలను ఎలగొట్టినట, ఆ తర్వాత రోగులను బాగు చేసిండట. చదవమ్మా. హల్లెలూయా.
అందువలన ఆయనే మన బలహీనతను వహించుకొని
అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించనని
మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా
ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరును.
చెప్పబడినది నెరవేరెను.
హల్లెలూయా. చూడండి, యేసు ప్రభువారు రాకముందే యెషయా ప్రవక్త ప్రవచించిండు, ఆయన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నదని, ఆయనే మన రోగములను భరించనని, ఆయనే మన శాపములను భరించనని యెషయా ప్రవక్త యేసు ప్రభు పుట్టక మునుపే ఆయన ప్రభు గురించి ప్రవచించిండు. ఆ ప్రవచనము ఆయన వచ్చిన తర్వాత నెరవేర్పు అయినది. హల్లెలూయా. అందుకే యేసు ప్రభువారు ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత. మనం జ్ఞాపకం చేసుకుంటాం, ఆయన మన కొరకే గాయం తిన్నాడు, గాయాలు 39 కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన గాయముల వలన మనకు స్వస్థత లభిస్తున్నది. ఆయన రక్తము వలన దయ్యములు పారిపోతున్నవి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడలారా, ఆలోచించండి, గ్రహించండి వాక్యాన్ని. వాక్యానుసారంగా ఆత్మానుసారంగా మనము జీవిస్తూ ముందుకు నడవాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసి ముగిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు నాయన, స్తోత్రములు. పరలోకమందున్న ప్రభువా మీకే వందనములు తండ్రి, వందనములు. యేసయ్యా మీకే వందనములు తండ్రి, వందనములు. ప్రభువా నీవే నిజమైన దేవుడవు తండ్రి, ప్రభువా నీవే గొప్ప దేవుడవు తండ్రి. యేసయ్యా మీకే వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఇప్పటివరకు తండ్రి మరి మీరు మాలో ఉండి మీ మాటలు మాకు బోధించినారు, బిడ్డలకు బోధించినారు. అందును బట్టి వందనములు. విత్తబడినటువంటి మాటలు ప్రతి బిడ్డ హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి, సహాయం చేయండి ప్రభా. మరి ఎవరెవరైతే మరి బాధల్లో ఉన్నారో ఆ బాధలను విడిపించండి. ఎవరెవరైతే మరి దురాత్మల ద్వారా పీడింపబడుచున్నారో వారిని విడిపించండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టి వెంటనే స్వస్థపరచండి నాయన.
ఎవరికి ఏమేమి అవసరత ఉందో నాయన, యేసు నామములో వారి ప్రతి అవసరత మీరు తీర్చండి నాయన. ప్రభా, పరిశుద్ధాత్మదేవ, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారా? ఆర్థిక సమస్యలు తీర్చండి నాయన. ప్రభా, ప్రతి సమస్య నుండి ప్రతి బిడ్డను మీరు విడిపించి, ఈ మాటలు వింటున్న వారిని, వీడియో చూస్తున్న ప్రజలను కూడా ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి సమస్య నుంచి విడిపించి రక్షించి కాపాడమని మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.